హలో అండి, అందరికీ నమస్తే. ఆంజనేయ స్వామి గుడిలో పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి. ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తాడు. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఇక రామాయణం గురించి చెబితే ఆంజనేయుని పాత్ర ఎంతో ఉంది. అందుకే ప్రతి రామాలయంలోనూ ఆంజనేయుని దర్శనం మనకు కలుగుతుంది. అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉంటారని భావిస్తారు. శ్రీరాముని దాసునిగా, రామభక్తునిగా, భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని దర్శించుకునేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయకూడదని పండితులు చెబుతున్నారు. మరి ఆ పొరపాట్లు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు, ఆంజనేయుడు, బజరంగ బలి, వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొన్ని ఆచారాలను పాటించాలి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ముఖ్యంగా మహిళలు స్వామివారిని తాకడం మంచిది కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆంజనేయ స్వామి భక్తులు స్వామికి ఏమైనా సమర్పించాలని భావిస్తే నేరుగా కాకుండా పూజారి ద్వారా సమర్పించడం ద్వారా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. ఆంజనేయ స్వామి పాదాలను తాకడం కూడా మంచిది కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. హనుమంతుడు పాదాల క్రింద భూత ప్రేత పిశాచాలను అణిచివేసి ఉంటారు. అందువల్ల స్వామివారి పాదాలను తాకడం మంచిది కాదు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన సమయంలో చాలామంది 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే 27, 54 ప్రదక్షిణలు చేసినా కూడా అనుకూల ఫలితాలు కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఆంజనేయ స్వామి గుడిలో శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని జపించడం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి గుడిలో 3 ప్రదక్షిణలు చేయడం ఏమాత్రం మంచిది కాదు. ఆంజనేయ స్వామి గుడిలో 5 ప్రదక్షిణలు చేయడం ద్వారా శుభ ఫలితాలు కలిగే అవకాశం అయితే ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. Please like this video. సకల రోగ భూత పిశాచ బాధలు తొలగించడంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు. కనుక ఎటువంటి కష్టాల్లో ఉన్నా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల బాధల నుంచి విముక్తి పొందవచ్చు. ఆంజనేయుడికి పంచసంఖ్య అంటే ఇష్టం కాబట్టి 5 ప్రదక్షిణలు నమస్కారాలు 5 చేయాలి. అరటి పండ్లు లేదా ఏవైనా స్వామికి 5 సంఖ్యలు సమర్పించడం స్వామివారికి మరింత ప్రీతికరం. హనుమంతుడు శనివారం జన్మించారు కాబట్టి ఆయనకు శనివారం ఇష్టమైనది.
శనివారం నాడు యథాశక్తి విశేషార్చన, సహస్రనామాధికం చేయాలి. ఆ రోజున అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదించి స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు. శనివారం నాడు కానీ మంగళవారం నాడు కానీ ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించిన మన కోరికలు నెరవేరును. మరి ముఖ్యంగా అయితే స్త్రీలు ఆంజనేయ స్వామి వారిని అసలు తాకరాదు. బహిష్టు సమయంలో, బహిష్టు ముగిసిన 7 రోజుల తర్వాత మాత్రమే ఆంజనేయ స్వామిని దర్శించుటకు ఆలయంలోకి వెళ్ళాలి. బహిష్టు సమయంలో వెళ్ళినా కానీ ఆయనను తాకినా మహాపాపం తగులుతుంది. పైన చెప్పిన విధంగా పాటించి ఆంజనేయ స్వామి కృపకు పాత్రులవ్వండి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. Thanks for watching.